అందరికీ నమస్కారం. రేపు సోమవారం పౌర్ణమి అయితే సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో బీరువాలో ఇది పెడితే మీకు తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. రేపు సోమవారం సాయంత్రం దీనిని మీ బీరువాలో పెట్టడం వల్ల మీ బీరువాలో ఉన్న డబ్బు ఆస్తులు రెట్టింపులు అవుతాయి. మీ బీరువాలో చాలా డబ్బు పొదుపు అవుతుంది. చాలామంది ఇలా అంటూ ఉంటారు, మా ఇంటిలో అస్సలు డబ్బు నిలవటం లేదు, ఇంటిలో అందరూ కష్టపడినా కొంచెం కూడా డబ్బు కూడా పొదుపు చేయలేకపోతున్నాము, చేసిన అప్పు అప్పుగానే ఉంటుంది, వడ్డీలు కట్టుకునేసరికి సరిపోతుంది అంటూ ఉంటారు. మీరు కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే రేపు సోమవారం పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు ఐదు నుండి ఆరు గంటల మధ్యలో మీ ఇంటిలో ఉన్న బీరువాలో ఇది పెట్టండి. డబ్బులు కుప్పలు కుప్పలుగా వచ్చి పడతాయి. మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది అని పండితులు చెప్తున్నారు. రేపు హోలీ పౌర్ణమి రోజు గ్రహణం. పౌర్ణమి రోజున గ్రహణం వచ్చినప్పుడు మనం ఏ పూజలు చేసినా పరిహారాలు చేసినా శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, పౌర్ణమి మరియు గ్రహణం వచ్చిన రోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తే మీకు సకల సంపదలు చేకూరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఈజీగా కలుగుతుంది. మనం ఆర్థిక పరంగా త్వరగా వృద్ధి చెందాలన్నా, జీవితంలో పైకి రావాలన్నా ఇలాంటి అరుదైన రోజులో మనం కొన్ని పరిహారాలు, ప్రత్యేకమైన పూజలు చేయాలి. అలా చేయటం వల్ల మనకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. కొన్నిసార్లు పితృదోషాల వల్ల కూడా మన ఇంటిలో డబ్బు నిలవదు. లక్ష్మీదేవిని సరిగ్గా పూజించకపోవడం వల్ల, ఆ తల్లికి మన ఇంటిలో సరైన విలువ ఇవ్వకపోవడం వల్ల మనం ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. ఏ పని తలపెట్టినా అందులో ఆటంకాలు ఎదుర్కొంటారు. సమయానికి డబ్బు ఉండదు. ఇంటిలో పరిస్థితులు అనుకూలంగా ఉండవు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు జీవితంలో అశాంతి మిగులుతుంది. పితృదేవతలు అనుగ్రహించాలన్నా, లక్ష్మీదేవి కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉండాలన్నా రేపు సోమవారం సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో మీ బీరువాలో ఇది పెట్టండి. బీరువాలో ఇది పెట్టడం వల్ల ప్రతికూలంగా మారు పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. పాజిటివ్ ఎనర్జీ అంటే లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగుపెట్టి మీకు సకల సంపదలను ఇస్తుంది. మరి రేపు పౌర్ణమి మరియు గ్రహణం వచ్చిన అరుదైన రోజు బీరువాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు హోలీ పండుగ. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోళికా పూర్ణిమగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ కాముని పున్నము, డోలికోత్సవం అని కూడా అంటారు. హోలీ రోజున పలు ప్రాంతాల్లో లక్ష్మీ నారాయణ వ్రతం, చంద్ర పూజ వంటివి చేస్తారు.
మన తెలుగువారు ఈరోజు చంద్రపూజ, సత్యనారాయణ పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని మీ భక్తి ప్రవర్తలతో చేస్తారు. చిన్నారులు, యువతీ యువకులు, మహిళామణులు అందరూ సకుటుంబ సపరివార సమేతంగా కలిసికట్టుగా హోలీ సందర్భంగా రంగులు పూసుకుంటూ ఆనంద పరవశులు అవుతారు. అయితే ఇది ఇలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హోలీ పండుగ రోజే కన్యారాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఈ శక్తివంతమైన రోజు మీరు బీరువాలో ఇది పెడితే మీ ఇల్లు నోట్ల కట్టలతో నిండిపోతుంది. మన అందరి ఇళ్లలో బీరువాలు ఉంటాయి. అయితే మనలో కొంతమంది డబ్బు, బంగారము, డాక్యుమెంట్స్ బీరువాలో కాకుండా లాకర్లో దాచుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే దానిని ఈ లాకర్లో పెట్టుకోవచ్చు. ఇంతకీ రేపు సాయంత్రం బీరువాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు ఉదయం సూర్యోదయం కాకముందే నిద్ర లేచి పూజలు చేసుకోవాలి. లక్ష్మీదేవికి లేదా లక్ష్మీనారాయణలకు పూజలు చేయాలి. ఇప్పుడు ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ఆ క్లాత్పై శ్రీం అని రాసి రెండేసి అడ్డుగీతలు గీయాలి. గంధంతో రాయాలి. ఆ గంధంలో నీళ్లకు బదులు అత్తరు కలిపి పేస్ట్ లాగా చేసి క్లాత్పై శ్రీం అని రాసి అట్లా రాసిన తర్వాత అడ్డుగీతలు వేయండి. అలాగే శ్రీమని రాయండి. అట్లా అందులో ఉమ్మెత్త చెట్టు కాడను పెట్టండి. మీకు దగ్గరలో ఉన్న ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు నుండి ఒక కొమ్మను తెచ్చుకోవాలి. చిన్న కొమ్మ అయితే సరిపోతుంది. ఆ కొమ్మను పసుపు నీటిలో లేదా గంగాజలంతో శుభ్రపరిచి ఆ ఎర్రపు రంగు వస్త్రంపై పెట్టాలి. ఆ కొమ్మను మధ్యలో పసుపు రాసి బొట్టు పెట్టండి. ఇక ఆ క్లాత్లో ఒక రూపాయి కాయను వేయండి. ఇక ఆ క్లాత్ను లక్ష్మీదేవి పటం దగ్గర వదిలివేయాలి. లక్ష్మీదేవికి ఆ క్లాత్కు పూజ చేయాలి. ధూపం చూపించి హారతి ఇవ్వాలి. ఇదంతా రేపు ఉదయాన్నే చేయాలి. సాయంత్రం ఐదు గంటలు కాకముందే ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేయండి. స్నానం చేసేయాల్సిందే. చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని మళ్ళీ దీపారాధన చేసుకోవాలి. ఐదు గంటలకు మీరు స్నానం చేసి రెడీగా ఉండాలి. ఇక ఐదు గంటల తర్వాత చక్కగా దీపం పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన క్లాత్ను మూట కట్టాలి. ఆ మూటను మీ చేతిలో పట్టుకొని మీరు ఉన్న సమస్యలని చెప్పుకొని ఆ మూటను బీరువాలో లేదా లాకర్లో పెట్టివేయండి. మీరు డబ్బును, బంగారంను, ఆస్తి పేపర్లు ఎక్కడైతే దాచుకుంటారో అక్కడే ఈ మూటను పెట్టాలి. ఇలా ఉమ్మెత్త కొమ్మను తెచ్చి మూట కట్టి బీరువాలో పెట్టడం వల్ల మీకు ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఉమ్మెత్త చెట్టుకున్న ఆకుతో, పూలతో, కొమ్మలతో ఏ పరిహారం చేసినా మనకు మంచి జరుగుతుంది.
ఆయుర్వేద శాస్త్రంలో ఉమ్మెత్తను బంగారం కంటే విలువైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఇది మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగిస్తుంది. అలాగే మన ఆరోగ్య సమస్యలు కూడా తొలగించుకోవడానికి ఉపయోగ ఉమ్మెత్త ఆకు లేదా సహాయపడుతుంది. అయితే రేపు సోమవారం పౌర్ణమి రోజున మీ బీరువాలో దీనిని పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మీపై, మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉండాలి అంటే, లక్ష్మీదేవి మీ ఇల్లు వదిలి వెళ్లకుండా ఉండాలి అంటే అంటే మీరు బీరువా విషయంలో ఈ తప్పులు చేయకుండా ఉండాలి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బీరువా ఉత్తరం గోడ, పడమటి గోడ రెండు గోడలు కలిసి ఉన్న మూలన బీరువా ఉంటే చాలా మంచిదని, ఈ ప్లేస్లో బీరువా పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు అభిప్రాయపడుతున్నారు. బీరువా నుండి ఎప్పుడూ సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. బీరువాకు ఒకవైపు డోర్ మీద స్వస్తిక్, ఓం, శ్రీ గుర్తులను వేసి ఉంచాలి. మరోవైపు లక్ష్మీదేవికి అటు ఇటు ఏనుగులు ఉన్న బొమ్మను పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇటీవల కాలంలో బీరువాలలో రకరకాల మోడల్స్ కనిపిస్తూ ఉన్నాయి. వాటిల్లో బీరువాకు అద్దం పెయింటింగ్ చేసి ఉన్న బీరువాలు కూడా కనిపిస్తుంటాయి. అయితే అలా అద్దం అమర్చి ఉన్న బీరువాలను ఇంట్లో పెట్టుకోకూడదు అని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. అద్దం ఉన్న బీరువా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని చెప్తున్నారు. అద్దం ఉన్న బీరువాకి ఆర్థిక ఇబ్బందులకు లింక్ ఏమిటి అని అనుమానం రావచ్చు. కానీ మీరు స్నానం చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ అద్దం ముందు నిలబడి రెడీ అవుతారు. బయటకి వెళ్ళి వచ్చినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినా అద్దం ముందు ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. అయితే అదే బీరువాలో మనం డబ్బు మరియు బంగారాన్ని పెడతాము. కాబట్టి బీరువాలో లక్ష్మీదేవి ఉంటుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. కానీ బీరువాకు అద్దం అమర్చి ఉండటం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండదు అని చెప్తున్నారు. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి వచ్చి అద్దం చూసుకోవడం వల్ల లక్ష్మీదేవి అక్కడ నుండి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. కాబట్టి బీరువా కొనుగోలు చేసే సమయంలో అద్దం అమర్చి లేని బీరువాలనే కొనుక్కోవాలని సలహా ఇస్తున్నారు. అలాగే బీరువాతో ఇంటిని ఊడ్చేటప్పుడు బీరువా చుట్టూ ఊడ్చకూడదు. కేవలం తడిగుడ్డతో మాత్రమే బీరువా చుట్టుప్రక్కల తుడుచుకోవాలి. బీరువాలో పాత వస్తువులు, పాడైపోయిన వస్తువులు పెట్టకూడదు. పనికిరాని వాటిని బీరువాకు దూరంగా ఉంచుకోవాలి. బీరువా తలుపులు తెరిచి తలుపులు వేయటం మర్చిపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. బీరువాకి యజమాని కాళ్ళు తగిలితే అదృష్టలక్ష్మి అనుగ్రహం పోతుంది. స్నానం చేయకుండా బీరువాను తెరవకూడదు. అలా చేయటం వల్ల ధన లాభం పొందే యోగం పోతుంది. ఇవి బీరువా విషయంలో చేయకూడని తప్పులు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బీరువా విషయంలో ఇలాంటి తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో సుఖ సుఖంగా జీవించండి.